ఇక నీ ఉపన్యాసం చెప్పుడు అయిపోయిందా అనే విధంగా కోపంగా గగన్ అనగానే ఇక షాకింగ్గా అలానే కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏమంటున్నావురా, నువ్వేం మాట్లాడుతున్నావు? నాది ఉపన్యాసం లాగా కనిపిస్తుందా? అసలు ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? నువ్వు అలా మాట్లాడి నన్ను బాధ పెట్టకురా. నువ్వు నాకు కన్న కొడుకుగా నాతో మాట్లాడాలని నాకుందిరా. ఇంకా ఏ ఎన్నాళ్ళురా ఇలా మీ అందరికీ దూరంగా, ఇంకా ఎన్నాళ్ళు ఉండాలి దూరంగా అని నువ్వు నువ్వు మాట్లాడకూడదు. అసలు మేము దూరంగా ఉండాలని చేసుకున్నదే నువ్వు దూరంగా అని అంటున్నావు. నీకు సంతోషమైన లైఫ్ కావాలనుకుని నువ్వు ఇంటికి దూరంగా వెళ్ళావు, అలాగే ఉండు. అంతేకాని నీకు నచ్చినట్టుగా నువ్వు మాట్లాడితే మర్యాద దక్కదు, అర్థమవుతుంది కదా? ఇక ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది. అలాగే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అయినా అసలు నువ్వు ఏమనుకుని పెళ్లి కార్డులో తండ్రిగా నీ పేరుని అలా ఎలా ఏపిస్తావో? నీకు ఆ రైట్స్ లేవని నీకు తెలీదా? తెలిసి కూడా నువ్వు అలా చేస్తే నేను ఏమనుకోవాలి? అయినా నాకు ఆ రైట్స్ ఉంటాయిరా, తండ్రిగా నేను అలా చేశాను. ఏ నేను చేయకూడదా చెప్పురా? ఎవరైనా అలాగే చేస్తారు, అందుకే నేను అలానే చేశానురా. అయినా మన మధ్య బంధం ఎంత కాదనుకున్నా తెగిపోయేదైతే కాదు కదరా అని ఈ విధంగా అనగానే, అంటే తెగిపోలేదని మీరు ఇలా చేస్తున్నారా? ఇప్పుడు వాడి ముందే అడుగుతున్నాను, మీ అందరి ముందు నేను అడుగుతున్నాను. అయితే ఇక మనమిద్దరం విడాకులు తీసుకుందామండి. ఈ పేపర్స్ మీద మీరు సంతకం పెట్టండి. అప్పుడు ఇక మీకు మాకు ఎలాంటి సంబంధం ఉండదు, మన మధ్య ఎలాంటి రాయరికం కూడా ఉండదు. మీరు ఈ విడాకుల పేపర్పై సంతకం పెట్టండి అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే, హలో, అక్కడ ఏం చెప్తుందో మా అమ్మ ఏం చెప్పిందో నీకు బాగా వినబడిందనుకుంటా. నువ్వు కట్టిన తాళి మా అమ్మ మెడలో ఉందని ఇన్నాళ్ళు కూడా ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మా అమ్మ నీకు విడాకులు ఇవ్వాలని సిద్ధపడింది. ఇక ఆ తాళినే తీస్తానని అంటుంది. నీకు మా అమ్మకి మధ్య ఎలాంటి సంబంధం లేదని అంటుంది. అలాంటప్పుడు నేనెలా ఊరుకుంటాను అని గగన్ ఈ విధంగా అనగానే ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏం చూస్తున్నావు? మా అమ్మ నిన్ను విడాకులు అడుగుతుంది, ఇక విడాకుల పేపర్పై సంతకం పెట్టు అని అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఏం ఆలోచిస్తున్నావు? త్వరగా ఈ పేపర్స్పై సంతకం పెట్టు, నీకే చెప్తుంది, త్వరగా పెట్టు అని విధంగా అంటూ లాక్కొని వచ్చి పేపర్స్పై సంతకం పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు గగన్. ఇక కృష్ణప్రసాద్ పెట్టకుండా చేయిని గట్టిగా పట్టుకుంటాడు.
ఏం చూస్తున్నావు? సంతకం పెట్టమని చెప్తే నీకు కాదా? ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పించుకుంటావు అని కోపంగా అనగానే రేయ్ అని విధంగా అంటూ కోపంగా చెంప చెడలమని కృష్ణప్రసాద్ గగన్ చెంప పీకగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయినా ఇది తెప్పుకుంటే తెగిపోయే బంధం అనుకుంటున్నావారా? నిన్నిప్పుడు కొట్టాను కదా, తిరిగి నన్ను కొట్టరా, తిరిగి నన్ను కొట్టరా అని కోపంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక గగన్ అలానే చూస్తూ ఉండిపోతాడు. అయినా కోపం వస్తే సంతకం పెడితే విడాకులు అయిపోతాయా? అంటే ఈ సమాజం పట్ల విడాకులు మేము తీసుకున్నా కూడా ఎప్పటికైనా నా మనసు శారద మీద ఉంటుంది. ఎన్ని చేసినా సరే నా చేత సంతకం పెట్టించలేరు. అలాగే నీకు తండ్రిగా నా పేరు ఉంటుంది, ఉండి తీరాలి. లేదంటే ఈ తండ్రి చనిపోయాక క్రీస్తు శేషులు అని పక్కన పెట్టుకోరా. ఇప్పుడే నేను దానికి అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు వెంటనే శారద, వద్దండి, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నువ్వు లేని జీవితం నాకు అక్కర్లేదు శారద. అసలు ఈ ప్రాణం బ్రతికేదే నీకోసం. దూరంగా ఉన్నా కూడా నువ్వు ఉన్నావనే శ్వాసతోనే ఉన్నాను. అలాంటిది నాకు నువ్వు విడాకులు ఇచ్చాక ఇక ఈ శ్వాస ఎందుకో, ఈ జీవితం ఎందుకో అక్కర్లేదు. వద్దండి, నాకు తెలుసండి, కానీ ఏదో పిచ్చిదాన్ని విడాకులు ఇవ్వమని అడిగాను. ఆ మాత్రానికే మీరంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి. ఏంట్రా, వాటి పేరు మీద ఉన్నది నా పేరే కదా, కొట్టేసుకుంటే కొట్టేసుకోరా, కొట్టేసుకుంటే బంధాలు తెగిపోతాయి అని నీ మనసులో ఉంటే నేనేం చేయలేను. కానీ నా మనసులో మాత్రం అవి ఎప్పటికీ చిరస్థాయిగా మిగిలి ఉంటాయి. ఇక నన్ను చచ్చిపోమ్మని చెప్పు. ఇప్పుడే ఈ క్షణమే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, అయితే చచ్చిపో అని గగన్ అనగానే ఇక శారద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అక్కడే ఉన్న కత్తిని తీసుకొని కడుపులో పొడుచుకోబోతూ ఉండగా గగన్ వెంటనే వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. ఇక శారద షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకురా, ఎందుకు ఆపుతున్నావు, వదులు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఆ కత్తిని తీసి పడేసి కోపంగా గగన్ పైకి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అంతలో పూరి శారద దగ్గరకు వచ్చి, ఏంటమ్మా అలా ప్రవర్తించారేంటి? ఒక్కసారి భూకంపం వచ్చింది, కానీ నాకు మాత్రం భయం వేసింది. ఇదంతా నా వల్లే. ఇద్దరు ఒకటి కావాలని ఆయన్ని నాకు దూరం చే చేసుకోవాలని నేను అనుకున్నాను, కానీ చివరికి ఇలా జరిగింది. భగవంతుడా, నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో అనే విధంగా అంటూ భూమి వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేయగానే, హలో మామయ్య, ఎక్కడున్నారు మామయ్య? నేను తర్వాత మాట్లాడతానమ్మా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక వెంటనే భూమి చాలా కంగారు పడిపోతూ గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటండి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా కనీసం ఎత్తట్లేదు, చెప్పు బావా, ఏమైంది? మావయ్యతో మాట్లాడారా? చెప్పు బావా. మాట్లాడాను. ఇక మన పెళ్లి కార్డులో కృష్ణ ప్రసాద్ అనే ఆ చెడ్డ పేరు ఉంటుంది అని విధంగా గగన్ అంటూ కాల్ని కట్ చేయగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆయన మావయ్య పేరుని అలా ఎలా అంగీకరించారు? అసలు ఇది కలనా నిజమా? నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ భూమి చాలా ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అంతలో అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఎప్పుడు ఏడుపు గొట్టుదానిలా ఏడ్చుకుంటే ఉండు ఇది, ఇప్పుడేమో సంతోషంగా నవ్వుకుంటూ ఉంది, ఏం జరుగుతుంది అని అపూర్వ అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.